ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ పింక్ మీడియా, ఖబర్దార్, ఖబర్దార్. డిఎస్సి గ్రూప్ టూ పై అసత్య ప్రచారం చేసే పింక్ మీడియా, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ ప్రజాపాలనకు వ్యతిరేకంగా మాట్లాడే
మేము పిలువంగానే ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్కు విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మిమ్మల్ని పిలిపించి మాట్లాడడానికి ప్రధాన కారణాలు ఉన్నాయి. గత వన్ మంత్కి వెళ్ళి ఈ రాష్ట్రంలో BRS పార్టీ కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ కావచ్చు, కొందరు ప్రభుత్వ వ్యతిరేక శక్తులు కావచ్చు, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడిచిన ఏడు మాసాలకెళ్ళి నిరుద్యోగం అంశాలను దృష్టిలో పెట్టుకొని దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగాలను నియామక పత్రాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేస్తుంటే, ఈరోజు కొందరు కావలసి ఈరోజు ప్రభుత్వం మీద దుమ్ము పోయాలనే ఆలోచనతోని అనేక కుట్రలు చేస్తడం జరుగుతుంది. కాబట్టి ఇది కోడంగల్ నియోజకవర్గం అనేది ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఇట్లా ఈ రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు చెప్పే ధర్మం ఈరోజు మా మీద ఉంది. కాబట్టి అదే ఆలోచనతోని ఇక్కడ వచ్చినటువంటి కృష్ణం రాజన్న కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, చాలా మంది కోడంగల్లో ఉన్నటువంటి విద్యావేత్తలు చాలా మంది ఖచ్చితంగా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. ఈరోజు పదేళ్ళకెళ్ళి మొద్దు నిద్రపోయిన BRS పార్టీ ఏ రోజు ఇట్లా కనీసం నిరుద్యోగులని కనీసం వాళ్ళని పరామర్శించలేని దద్దమ్మ గత ప్రభుత్వం ఈ రోజు మొసలి కన్నీరు కారిస్తూ ఈరోజు మేమేదో నిరుద్యోగులను ఉద్ధరిస్తున్నాం, నిరుద్యోగుల బతుకుల్లో మేము వెలుగునిస్తున్నామని ఈరోజు మాయ మాటలు చెప్పి ఒక్కసారి మరొకసారి నిరుద్యోగుల యొక్క కండ్లల్లో మట్టి పోసే ప్రయత్నం జరుగుతుంది. ఈ రోజు నీకు అంత సిద్ధశుద్ధి ఉంటే, అంత ప్రేమ ఉంటే పదేళ్ళకెళ్ళి ఏడబడుకున్నావు కేటీ రామారావు, పదేళ్ళకెళ్ళి ఏడవ ఏడ ఏడబనుకున్నావు బాల్క సుమన్, పదేళ్ళకెళ్ళి ఏడవనుకు ఏడవనుకున్నావు గ్యాదర్ కిషోర్. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ మీ వారు ఉద్యమ సందర్భంలో అన్నా పరిస్థితి ఈ విధంగా ఉంది, ఒక్కసారి కేసీఆర్ని గారు కల్పించండి, మాట్లాడలే, నిరుద్యోగ అంశం చాలా తీవ్రంగా ఉందంటే కనీసం మా ఫోన్లు లిఫ్ట్ చేయలేని సందర్భంలో ఈ రోజు మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారని మాట్లాడడం అనేది ఈరోజు చాలా సిగ్గుసేటు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులారా మీరు ఇట్లా ఆలోచన చేయలే. మా ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం అనేది కేవలం మీ అందరి సపోర్ట్తోని, మీ అందరి మీ అందరి కష్టంతో ఏర్పాటైందని ఆ రోజు ఎల్బీ నగర్లో ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ఆయన మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఇది ప్రజా ప్రభుత్వం, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అని గంటా పదంగా చెప్పడం జరిగింది. ఈ రోజు వచ్చిన మాట ప్రకారమే దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగాలను నియామక పత్రాలు ఇచ్చినాం.
ఈ రోజు పదేళ్ళకెళ్ళి కనీసం నోటిఫికేషన్స్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని దద్దమ్మ ప్రభుత్వం ఇంతమున్న ప్రభుత్వం. కానీ బాధ్యతతో ప్రభుత్వం, నిరుద్యోగుల కష్టాలు తెలిసిన ప్రభుత్వం, ఈ రోజు ఈ రాష్ట్రంలో నిరుద్యోగులని ఆ బాధలు ఎరిగిన ప్రభుత్వంగా గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు అనేక కోట్ల చిక్కులున్న ఈరోజు స్టేట్ స్టేట్ మన హైకోర్టులో చిక్కులున్న, సుప్రీంకోర్టులో చిక్కులున్న వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు నియామక పత్రాలు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే ఈరోజు కొందరు మాత్రం రకరకాల మాట్లాడుతున్నారు. ఈరోజు అనేక విధాల సమస్యలున్న ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల వైపు ఉంది, నిరుద్యోగుల వైపు ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులారా మీరు ఆలోచన చేయాలి. పదేళ్ళకెళ్ళి మనం అందరం నోటిఫికేషన్ చేయలే, ఉద్యోగాలు ఇవ్వాలని కొట్లాటం ఈ రోజు ఎందుకు పోస్ట్ పోన్ చేయాలని ఆలోచన చేస్తుంది? ఈ యొక్క ఆలోచన ఎక్కడి నుండి పుట్టింది ఒకసారి మీరు ఆలోచన చేయలే. కేటీ రామారావు గారు తన యొక్క ప్రైవేట్ సైన్యం బీఆర్ఎస్ ప్రైవేట్ సైన్యం తీసుకొచ్చి వాళ్ళందరూ ఇంట్లో భోజనం పెట్టించి మీకు అవకాశం దొరికింది, మీరు కొట్లాడండి, మీరు కొట్లాడితేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం దుమ్ము పోయలే, బదనాం చేయాలని ఆలోచనతోని బీఆర్ఎస్ చేసిన పెద్ద కుట్ర. అక్కడక్కడ చాలా మంది మొన్న మొన్న టెట్టు క్వాలిఫై అయిన మిత్రులు ఉండొచ్చు, కానీ మీరు ఇట్లా ఆలోచన చేయలే. పది పదిహేను ఏళ్ళకెళ్ళి ఉద్యోగాలు లేక ఇంటికి ఒక ఇంటికి ముఖం చూపలేక హైదరాబాద్ లో, అశోక్ నగర్ లో, దిల్సుఖ్ నగర్ లో అనేక ప్రాంతాల్లో ఈరోజు జిల్లా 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 యొక్క హెడ్ క్వార్టర్ లో చాలా మంది నిరుద్యోగులు లైబ్రరీలో కూర్చున్న వాళ్ళు పదిహేను ఏళ్ళకెళ్ళి వాళ్ళ నిరీక్షణ కోసం ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీరు ఇట్లా ఆలోచన చేయాలి. అక్కడక్కడ చిన్న చిన్న ఎందుకు కొత్తగా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, మొన్న మొన్న డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేసుకొని కాంపిటీషన్ లెవెల్లో పోటీ పడుతున్న విద్య అభ్యర్థులు ఇలా కావచ్చు. నిన్న కాక మొన్న వచ్చిన నీకే అంతుంటే ఇరవై ఏళ్ళకెళ్ళి ముప్పై ఏళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి కష్టపడి లైబ్రరీలని ఈరోజు పుస్తకాలపై యుద్ధం చేసే అభ్యర్థుల పరిస్థితులు మీరు ఆలోచన. అక్కడక్కడ చిల్లర కొడుకులు మాట్లాడుతున్నారు, యూట్యూబ్ లో మాట్లాడుతున్నారు, ఈ ఛానల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీకేమైనా సిద్ధశుద్ధి ఉంటే మీరు యూట్యూబ్లతోని టీవీ ఛానళ్లతోని లక్షల లక్షలు సంపాదించుకున్నారు, మీరు మాత్రం బ్రహ్మాండంగా బతుకుతున్నారు. ఈరోజు నిరుద్యోగులను ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు? వాళ్ళు లైబ్రరీలో గొప్పగా చదువుకుంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీలో కానీ లైబ్రరీలో గొప్పగా చదువుకున్న ఆ యొక్క నిరుద్యోగులని ఎందుకు రెచ్చగొడుతున్నారు? నిరుద్యోగుల రెచ్చ రెచ్చిపోవడం వల్ల నష్టపోయేది మీరే. ఇరవై ఏళ్ళు నష్టపోయినాం, ఇంకా మాకు మాకేం ఇబ్బంది లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, పోస్ట్ పోన్ చేయడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకు పోస్ట్ పోన్ చేస్తలేమంటే చాలా మంది ఏండ్లకెళ్ళి ఏండ్ల తరబడి చదివి చదివి వాళ్ళ యొక్క రక్తాన్ని చెమటను కారించిండ్రు, వాళ్ళకు ఓపిక లేదు, ప్రభుత్వం మీద ఒక విశ్వాసం పోతుంది. కేసీఆర్ లాగా గ్రూప్ టూని ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ వచ్చిందండి, రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ వస్తే మూడు సార్లు పోస్ట్ పోన్ చేసిండు. అదేవిధంగా డిఎస్సి ఏదో ఎలక్షన్ ముందు నవంబర్లో డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే ఇప్పటికి దాదాపు ఏడాది అవుతుంది. ఈ రోజు దాన్ని నమ్ముకున్న వాళ్ళు ఈరోజు మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తే ప్రభుత్వం మీద విశ్వాసం సన్నగిలుతుంది. మేము ఒక మాట అంటే ఖచ్చితంగా మాట మీద నిలబడుతుంది. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం. నిరుద్యోగులరా నిశ్చితంగా చదవండి. మా గౌరవ డిప్యూటీ డిప్యూటీ భట్టి గారు ఇట్లా మొన్న చెప్పడం జరిగింది, మీరు నిరుద్యోగులారా డిఎస్సి కంటిన్యూ అవుతుంది, వచ్చే ఆరు నెలల్లో మరొక నోటిఫికేషన్ పదివేలతో అని చెప్పడం జరిగింది. మేము ఎప్పుడు నిల నిరంతరం ఖచ్చితంగా మీరిచ్చిన ఈ బాధ్యతని, మీరిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని గొప్పగా బాధ్యతగా ఆలోచన చేసి ఈ ప్రజాప్రభుత్వం తెలంగాణను అనేక విధాలుగా ముందుకు తీసుకే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ అధైర్యపడొద్దు. మీ రోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉండండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. ఈ తెలంగాణను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా ముందుకు పోవాలని దయచేసి నిరుద్యోగులు ఇట్లా ఎవరైతే ఈ బద్నాం చేసిన చిల్లర కొడుకుల మాట్లాడవద్దు. ఈరోజు ప్రజా ప్రభుత్వం ఉంది, మీ అందరి బాధలనే ప్రభుత్వం ఉంది. కాబట్టి రేవంత్ అన్నకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మీరు అందరు సపోర్ట్గా ఉండాలని మీకు అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.